నో మోర్ క్వశ్చన్స్ అన్నాడు అంతే.
<laughs>
అంటే ఇప్పుడు సమయం సందర్భంలో ఎక్కడ తప్పించి ఏమిట్రా స్వామి స్పెషల్ అంటే స్వామి స్పెషల్ ఉంటుంది. స్వాగతించిన వాళ్ళే స్వామీజీలు, వాళ్ళు ధనమన ప్రాణాలు త్యాగం చేసి ఈ ఫ్యామిలీలోని త్యాగం చేసి ఆయన ఉట్టిగా తిరుగుతారేంటి? ప్రపంచాన్ని జయించడం అంటే అదే విజయయాత్ర, విజయాన్ని సరస్వతి విజయయాత్ర అంటారు. ఏం సాధించాడు విజయం అంటే నీలాంటి శంకర జాతరలు కూడా గాడిలో పెట్టాడు కదా. ఇప్పుడు నువ్వు చూసావా గోవిందనామాలు పెట్టిన తిరుపతి వెళ్తున్నావు, మొన్నటి దాకా శంకర జాతరలో ఉన్నావు కదా, అదే ఆయన యాత్రలో ఫలితం అన్నాడు. వాడికి పిచ్చెక్కింది అప్పట్లో. ఆ ఎలక్షన్ లో ఏదైనా ఇబ్బంది ఉందా అప్పుడు హడావిడిలోనూ లెఫ్ట్ అయ్యారు ఏంటి ప్రాబ్లము అని చెప్పి డౌట్ వచ్చింది. మళ్ళీ యాడ్ చేయనందుకు ఏదైనా పొరపాటు క్లియర్ చాట్ చేసుకుంటే తగిలేసిందా అని ఒక డౌట్ నాకు.
హ్మ్.
మరి విప్ర సమాజంలో డెఫినెట్ గా ఉండాలండి, ఎందుకంటే దాంట్లో నువ్వు ఏపీల ద్వారా మనకు బోల్డ్ మెటీరియల్ ఉంటుంది. మీరు ఇచ్చే మెసేజ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా వరల్డ్ wide వెళ్తుంది కదా.
హ్మ్.
మీరు కొంచెం పార్టిసిపేట్ చేస్తూ ఉంటే యాక్టివ్ పార్టిసిపేషన్ లోకి వెళ్తేనే బాగుంటుంది కదా నా అభిప్రాయం.
అవి మంచి మాట కదండీ!
అదే అదే మంది చాలా మంది విఐపీలు ఇప్పుడు సురేష్ సతీష్ శర్మ గారు తెలుసు కదండి,
విన్నానే. ఎవరు?
ఆయన సీనియర్ మోస్ట్ అడ్వకేటు, 300 కేసుల్లో అసలు ఓటమి లేకుండా విజయం సాధించాడండి ఆయన.
అమ్మో! అమ్మో! మహనీయుడు.
మన ఎవరికైనా సరే హిందూ ధర్మంలో ఎవరికైనా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేను ఒక రూపాయి తీసుకోకుండా ఆర్థికంగా సేవలు అందిస్తాను. అలా స్వామివారిని పరిచయం చేయాలి మిమ్మల్ని ముందని చెప్పి మీకు ట్రై చేసాం అప్పుడు కాన్ఫరెన్స్ కలుపుదామని చెప్పి.
ఆ!
నెక్స్ట్ కామర్స్ హైదరాబాద్ మొత్తం తెలంగాణ కామర్స్ చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా యాడ్ అయ్యారు ఈ మధ్యన.
ఆహా! ఆహా!
ఇది తెలంగాణ మొత్తానికి ఈ కామర్స్ చైర్మన్ అండి ఆయన.
ఆ!
ఆయన యాడ్ అయ్యారు, రమణమూర్తి గారు మన వాళ్ళే.
హ్మ్.
ఈయన సతీష్ శర్మ గారు జంగారెడ్డిగూడెం, వైజాగ్, విజయనగరం మనలాగే స్టేట్ అని తిరుగుతూ ఉంటారు ఈ సేవా కార్యక్రమాల మీద.
ఓహో! అవునా? మొన్న
ఆయన కూడా 5-6 సంవత్సరాల నుంచి పరిచయం అండి.
హుహు.
ఆయన చెప్పాను మీ గురించి, అయ్యో నేను మీరు బాగా అలవాటు అన్నారండి ఆయన,
ఆ!
మీకు తెలుసు అన్నారు.
అవునా?
మీరు అదే మీరు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, మిమ్మల్ని పరిచయం సూర్యచంద్రులు పరిచయం చేసినట్టు.
ఆ! నేను మళ్ళీ నోరు తెరిచి పరిచయం చేస్తే, ఓ వీరా అంటాను మళ్ళీ అది.
అదే అదే అంటే రెగ్యులర్ గా టచ్ లో ఉన్నది వాళ్ళు హైకోర్టు అడ్వకేట్లు కదండి వీళ్ళని.
కాదు, ఇప్పుడు మీరు ఒక్కసారి నా ఫోన్ పెట్టేసాక వారిని నాకు కాల్ చేయమంటారా?
డెఫినెట్ గా ఇప్పుడు కలిపామంటే డైరెక్ట్ కలిపేస్తాను.
ఏ? కలిపేసినా పర్లేదు, మీ ఇష్టం. నేను లైన్లో ఉన్నా.
ఉంటారంటే.